Hello guys, welcome to my channel. మా చిన్నోడు birthday అని చెప్పాను కదా, సో ఆ birthday కి వాడి మార్నింగ్ సెలబ్రేషన్స్ అంతా అయిపోయాక వాడిని ఎంటర్టైన్ చేయడం కోసం, మరి birthday వాడిదే కదండి, అందుకనే ఇంకా వాడు బాగా హ్యాపీగా ఉండాలని చెప్పి మంచిగా ఆడుకుంటాడని ఈ ఫన్ ఫ్యాక్టరీకి అయితే తీసుకొచ్చాము. రెగ్యులర్గా వెళ్ళే ప్లేస్ కాకుండా కొంచెం ఈసారి అయితే ప్లేస్ మార్చాను. రెగ్యులర్గా వాడు వెళ్ళేది కిడ్స్ వరల్డ్ కదా, సో ఇంకా అక్కడికి కాకుండా ఇక్కడ తీసుకొచ్చాను అనమాట. ఇక్కడ అయితే దానికంటే డిఫరెంట్గా ఉంది కంప్లీట్గా, చాలా బాగున్నాయి. అండ్ ఈవెన్ మనం కూడా ఎంజాయ్ చేసే కొన్ని గేమ్స్ అండ్ అక్కడ కూర్చున్న ప్లేస్లో కూడా చాలా గేమ్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈ ప్లేస్కి స్పెషల్ అట్రాక్షన్ గేమ్ ప్రొజెక్టర్ అనమాట. అది కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది, శుభ్రంగా ఆడేసుకున్నారు మా వాళ్ళు అయితే. ఇంకా మా వాడు ఎంజాయ్మెంట్ కోసమే కదా ఇక్కడ తీసుకొచ్చింది. ఇంకా ఈ ట్రాంపోలైన్ అయితే అస్సలు వదిలిపెట్టట్లేదు, వాడు జంప్ చేసేస్తున్నాడు తెగ దాని మీద. ఇంకా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.